సీఎం చంద్రబాబును మెచ్చుకోకుండా ఎలా ఉంటాము అని కేంద్ర మంత్రులు నిర్మలా సీతారామన్, అశ్విని వైష్ణవ్ వ్యాఖ్యానించారు. అంతేకాకుండా దేశంలోని అన్ని రాష్ట్రాల ముఖ్యమంత్రుల కంటే ఈయన భిన్నంగా ఆలోచిస్తారు అని. అయితే భారత్ ఏఐ శక్తి పేరుతో ఢిల్లీలో నిర్వహించినటువంటి కార్యక్రమంలో గూగుల్ దాని అనుబంధ సంస్థ రైడైన్తో ఏపీ సర్కార్ కీలక ఒప్పందం చేసుకుంది. అయితే ఈ కార్యక్రమానికి కేంద్ర మంత్రులు కూడా హాజరయ్యారు. ఈ సందర్భంగా నిర్మలా సీతారామన్ మాట్లాడుతూ చంద్రబాబు దూరదృష్టికి ఇది నిదర్శనమని తెలిపారు. అయితే ఏపీ చరిత్రలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం కానుంది. ఏ రాష్ట్రానికి లేని విధంగా తీర ప్రాంతం, మౌలిక వనరులు కూడా ఈ రాష్ట్రానికి సొంతమన్నారు. అయితే వీటిని సద్వినియోగం చేసుకొని పెట్టుబడులు ఆహ్వానించడంలో చంద్రబాబు ముందున్నారని, ప్రస్తుతం ఒప్పందం ద్వారా ఏటా ఆదాయం పెరగడంతో పాటు ఉపాధి ఉద్యోగ కల్పన కూడా పెరుగుతుందని ఆమె చెప్పుకొచ్చారు. అయితే కేంద్ర IT శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కూడా మాట్లాడారు. అయితే ఏపీ ముఖ చిత్రాన్ని సాంకేతికతతో మార్చేందుకు చంద్రబాబు కృషి చేస్తున్నారు. నన్ను 6 మాసాల కిందట మంత్రి నారా లోకేష్ కలిశారు. అప్పట్లోనే దీని గురించి చెప్పారు. అయితే సహకరించాలన్నారు. సాధారణంగా అనేక మంది మాకు ఇట్లాంటి ప్రతిపాదనలు చేస్తారు, కానీ ఇంత వేగంగా చేస్తారు అని అనుకోలేదు. అయితే ఇది ఏపీ భవిష్యత్తుకు మాత్రమే కాదు, వికసిత్ భారత్ సాకారానికి కూడా ఎంతో దోహదపడుతుంది అని ఆయన అన్నారు. అయితే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఏపీలో మరిన్ని ప్రాజెక్టులు రాబోతున్నాయని మంత్రి నారా లోకేష్ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఏర్పడిన సంస్థ భవిష్యత్తులో అనేక రూపాల్లో ఏపీకి సహకారం లభిస్తుంది, అందిస్తుంది అంటూ ఈ ఒప్పందం ఒక మైలురాయిగా మారుతుందని తెలిపారు. టెక్ ప్రపంచంలో ఏపీకి నేడు చారిత్రాత్మక రోజుగా అభివర్ణించారు. డిజిటల్ ఇన్నోవేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో కొత్త అధ్యాయం సృష్టించామని ఆయన చెప్పుకొచ్చారు. నమస్తే.